ఏ
ఆ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నిన్ను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను, పిచ్చేశ్వరరావు.
అబ్బా, ఈ పేర్లు బాధ నేను భరించలేకపోతున్నాను. ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను, లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను.
తెచ్చి చూపించు శంభులింగం.
మళ్ళీ ఇదేమిటి?
పోని శటగోపాచారి.
నీ పేరు ఎనిమిదాకుల వెంకట్రావు, అవునా?
అవును సార్.
ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏడాకులను ఎందుకు పెట్టుకోలే?
నే చెబుతా, ఏడాకులు చదివిన కంటే ఇంకో ఆకు ఎక్కువ చదువు ఉంటారు ఈ వంశం వాళ్ళు. అయ్
ఒరే ఎనిమిదాకులు, నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు. నీకో పెళ్ళాం ఉంది, దానికి నువ్వు మొగుడివి, దానికో చెల్లెలుంది, అది నీకు మరదలు, అందమైన మరదలు, హంసలాంటి మరదలు, యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు. నువ్వు పరమహంసవి. ఆ మరదలికి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది.
దానికి పెళ్ళి ఏంటండి? చూస్తాను చూస్తాను, అర్ధ రూపాయి రూపాయి దొరికితే పెళ్లి చేస్తాను, లేదని నేనే కట్టేసుకుంటానండి.
ఒరే ఎనిమిదాకుల వెంకట్రావు, ఇంకొక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను ఎండుటాకులు చేసి అగ్గిపుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసిపోతావు.
సమాచారం ఆవేశపడండి. మొన్నసారి ఇలా ఆవేశపడి పిల్లరిస్తే కుక్కను చంపేశారు.
ఒరే నిశాచరా, రే నీ మరదలికి వెంటనే పెళ్లి చేయబోతున్నా.
ఆయ్ పెళ్ళ నేనెలా చేయగలండి?
ఎలా? ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను, నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషునితో పెళ్లికి ఒప్పుకొనుటకు గాను.
అందువల్ల మీ ప్రయోజనం ఏంటండి?
తాజ్మహల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు గాని ఈడొచ్చిన ఆడపిల్ల మీద ఈగ బారినా ఒప్పుకోను. పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది, ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది, నూరు రకాలుగా నా మనసు చెడిపోతుంది. అందుకే చెయ్యాలి పెళ్ళి. సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి.
అలాగేనండి.
అంటే దీని ఆంతర్యం ఏమి సమాచారా?
నిశాచరా, ఎలాగూ ఆ పిల్ల మన వంటి మూతి ముక్కు గిరగిరా తిప్పుతుంది. అందుకే ఒక వెధవని రెడీ చెయ్యి. ఆ వెధవని దానికి కట్టపెట్టేద్దాం. ఆ తరువాత వాణ్ణి పక్కకు నెట్టేద్దాం. ఆ తరువాత దాన్ని మన పక్కలో చుట్టేద్దాం.
అంటే
చేపను పట్టేది వాడు, పులుసు వండుకు తినేది మనం.
ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం, గుర్తులేదా? ఏమిటి ఆలస్యంగా వచ్చారు? Any problem?
అవును,
ఏమిటా ప్రాబ్లం?
మనసు ప్రాబ్లం.
అమ్మో, అయితే కొద్ది కష్టమే, అయినా చెప్పండి, ప్రయత్నిస్తాను.
ఈరోజు సాయంత్రం నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు.
ఓ కంగ్రాట్స్! పెళ్లి చూపులంటే ఎగిరి గంతులేయాల్సింది పోయి ఇలా డల్లుగున్నారేమిటి?
ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు ఎగురు గంతేయొచ్చు.
అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట. పోనీకు పని చేయండి, మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే అబ్బాయి నన్ను ఇంకొకడికి పెళ్లి చేస్తున్నారు, వచ్చి కాపాడుకో అని చెప్పండి, అంతే.
చెప్పొచ్చు, అతనంటే నాకు ఇష్టమే. మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు?
తెలుసుకోండి.
తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు, అతందే.
మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది పాపం?
తెలుసుకోకపోతే అతనే మగాడండి. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. అతను తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవ్వరూ లేరు. ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆడది తనకిష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది.
నాయనా, లలిత చెప్పింది నీకేమన్నా అర్థమైందా?
ఇంకా వివరంగా ఏమైనా చెప్పాలా?
అక్కర్లేదు, అర్థమైంది. ఇవాళ సాయంత్రం పెళ్లి చూపుల మీద డైరెక్ట్ అటాక్.
హరహర మహదేవ శంభో.
అయ్య బాబాయ్, ఏంటండి అంత కట్టుకేశారు? జరుచుకున్నానండి.
క్షమించండి, ఏదైనా చెప్పబోయే ముందు, ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం నాకు అలవాటు.
అలాగా. ఆ బాబు, నీ పేరేటి?
భాస్కరే. ఏం చదువుకున్నావు బాబు? ఒక బిఏ.
ఆ అబ్బాయి గారి సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్లాగా ఉంది.
హరహర మహదేవ శంభో. సరిగ్గా సమాధానం చెప్పరా, లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తూట్లుగా పొడి చేస్తాను. ఆధునిక కాలం కదా, ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు. అదొక స్టీరు. అసలు వీరెవరు అనుకుంటున్నారు? వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కరవాలాన్ని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషా దాహా తప్తులైన నీచుల్ని ఇళ్ళల వరకు వాళ్ళ తుల్లులు గుర్తొచ్చేలా తరిమి కొట్టారు. పాపం, యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి, ఏనుగులు పారిపోయాయి. ఉంటే చూపించుండేవాణ్ణి.
నిజంగానా?
శంభో, అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి, నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు, మంచులో నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది. ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మద్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దీక్షలో ఏకాగ్రతలో సరాగృతులైపోయిన క్షతగాత్రులు, గౌరవ పాత్రులు. బాబు ఎనిమిదాకుల వెంకట్రావు, వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా, రాహుకాలం వచ్చేస్తుంది.
చూసేదేంటండి, మీరు ఊ అనేది తాంబూలాలు తీసుకుందాం.
శంభో, సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది. నా పెద్దరికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి. వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
తీసురా.
నమస్తే, నా పేరు బొక్కాలంబోదరం రఫ్ బోలా. చూడండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు. వెంటనే నిశ్చితార్థం, ఆ తరువాత శాశ్వత కళ్యాణం. శంభో
శంభో శంకర, హర హర మహాదేవ. బొక్కా లంబోదరం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజారులోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం, కొందరి వీపులకు వెచ్చదనం. So everything okay.
Shambho Shankara. పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు. ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు?
అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కా లంబోదరం గారు.
అయ్యో, డొక్క కాదు, బొక్కాలంబోదరం.
ఏయ్, ఏమిటది? పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అల్లరి? మర్యాద బయటకెళ్ళండి.
ఓకే ఓకే ఓకే, మేం పెళ్లి కొడుకు తరఫున వచ్చిన వాళ్ళం. ఎరా పరావు, బోనవా? ఏంట్రా మీసాలు కూడా పెట్టావు? ఏంటి నాయనా?
బాత్రూమ్కి.
అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జెమినీ సర్కస్ లో కనిపించింది. మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది.
చాలా సంతోషం నాయన. పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది, అట్టాగే ఉందా?
ఎరా అప్పారావు, నీకు పెళ్ళం కావాలా? నీకు పెళ్లి కావాలా?
గురు గురు నీకు దండం చేస్తాను గురు. వీళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు గురు. మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను గురు. ఆ వదిలే గురు, డ్యూటీ టైం అయిపోయింది గురు. Thanks గురు.
ఏం బ్రదర్ నన్ను పట్టుకున్నారు? వదలండి.
నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని.
సహజంగా అందరికీ ముప్పై రెండు పళ్ళుంటాయి. నాకింకా జ్ఞానదంతో రాలేదు, అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి. నన్ను వదలండి బ్రదర్, వదలండి, వదలండి బాబు.
వదలను వదలను. వదలకపోతే ఏం చేస్తారు?
వదిలితే ఏం చేస్తానో అని అడగండి.
ఏం చేస్తారు?
పారిపోతాను.
అయితే పారిపో.
తొలి పొద్దుల్లో హిందోళం, మలి పొద్దుల్లో భూపాలం. తొలి పొద్దుల్లో హిందోళం, మలి పొద్దుల్లో భూపాలం.
నేనుగా మారిన నీ కోసం, నీదైపోయిన నా ప్రాణం నీకే అంకితం, నీదే జీవితం, నీకే అంకితం, నీదే జీవితం.
తొలి పొద్దుల్లో
మలి పొద్దుల్లో భూపాలం.
పచ్చని దేవత పలికే చోట, కుంకుమ పువ్వులు చిలికే చోట, తెల్లని మబ్బులు కురిసే చోట, లోకపు హద్దులు ముగిసే చోట.
రెండవ చెవిని పడకుండా మాట ఇచ్చుకుంటా, మూడో కంట పడకుండా ముద్దు ఇచ్చుకుంటా. రెండవ చెవిని పడకుండా మాట ఇచ్చుకుంటా, మూడో కంట పడకుండా ముద్దు ఇచ్చుకుంటా.
నేనుగా మారిన నీ కోసం నీదైపోయిన నా ప్రాణం నీకే అంకితం, నీదే జీవితం.
తొలి పొద్దుల్లో హిందోళం, మలి పొద్దుల్లో భూపాలం. కాలం కదలక నిలిచే చోట, కడలే అలలను మరిచే చోట, రాత్రి ఎండలు కాసే చోట, ప్రేమలు కన్నులు తెరిచే చోట.
ఆమని కోయిల వినకుండా పాటలల్లుకుంటా, వెన్నెల పువ్వుల పొదరింత నిన్ను అల్లుకుంటా. ఆమని కోయిల వినకుండా పాటలల్లుకుంటా, వెన్నెల పువ్వుల పొదరింత నిన్ను అల్లుకుంటా.
నేనుగా మారిన నీ కోసం, నీదైపోయిన నా ప్రాణం నీకే అంకితం, నీదే జీవితం.
తొలి పొద్దుల్లో
తొలి పొద్దుల్లో హిందోళం, మలి పొద్దుల్లో భూపాలం.
నా కమిషన్ నాలుగు వందలండి.
నువ్వింతవరకు తీసుకొచ్చిన తొంభై ఆరు కేసుల్లో ఈ షరతులన్నీ సరిపోతున్నాయ్యా. ఆ ముఖ్యమైన షరతుల విషయంలోనే తేడాలు వస్తున్నాయి. ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేశం తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా?
మీకు విషయం తెలుసా?
తెలీదయ్యా.
అస్సలు.